ఒక రాత్రి చంద్రుడు చీకటిగా ఉన్నాడు, ఎందుకంటే అది తన కాంతిని కోల్పోయింది. నికో ఆశ్చర్యంగా పైకి చూశాడు. అరే, చందమామ ఎక్కడా? అడవి చాలా చీకటిగా ఉంది. మ్యాక్స్ భయపడుతూ మూలుగుతున్నాడు. అప్పుడే చిలుక గుసగుసలాడుతూ,
ఎవరికి చెప్పొద్దు. ఇప్పుడు ఆ వెలుగుని ఒక జ్యోతిరాణి కాపాడుతుంది.
వాళ్ళు ముగ్గురు ప్రకాశించే జ్యోతి వెనక వెళ్ళారు. అవి ఒక చెట్టు వరకు తీసుకెళ్లాయి. చెట్టు లోపల ఒక చిన్న రాణి చంద్రుని కాంతికణాన్ని ఒక సీసాలో పట్టుకొని ఉంది. నికో గౌరవంగా నమస్కరించాడు. రాణి, అడవికి ఆ వెలుగు కావాలి. రాణి నవ్వి సీసా తెరిచింది. వెంటనే వెలుగు పైకెగిరిపోయింది మరియు చంద్రుడు మళ్ళీ ప్రకాశించాడు. ఈ కథ మనకు నేర్పిస్తున్న నీతి ఏంటంటే, వెలుగు అందరికీ చెందింది. దాన్ని పంచుకున్నప్పుడు మాత్రమే లోకం నిజంగా అందంగా మెరిసిపోతుంది.